మీరు చూస్తున్నారు Telangana Samachar. పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున హౌసింగ్ బోర్డు మూడవ వార్డులో నిర్వహించిన శుక్రవారం సభ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి పేమెలా సత్పతి గారు మహిళల ఆరోగ్య సమస్యలు మరియు గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలపై విశదంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె గర్భధారణ సమయంలో సమతుల ఆహారం, నియమిత వైద్య పరీక్షలు, టీకాలు, శుభ్రత మరియు విశ్రాంతి ఎంతో ముఖ్యమని వివరించారు. ప్రసవానికి ముందు వచ్చే చిన్నపాటి సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. తల్లి ఆరోగ్యం బిడ్డ ఆరోగ్యానికి పునాది కాబట్టి కుటుంబ సభ్యులు కూడా అవసరమైన సహకారం అందించాలని ఆమె ఇంచారు. ఈ అవగాహన కార్యక్రమం స్థానిక మహిళలకు ఎంతో ఉపయోగకరంగా నిలిచింది.
ఫోన్లతోనే కదా సమస్య. ఈరోజు శుక్రవారం సభ అంటే మీకు అన్ని విధాల పైన అవేర్నెస్ చేయడం, ముందు సంతకం తీసుకుంటారు అంటే జరిగే వాటికి అన్నిటి కూడా మీరు ఒప్పుకొని ఉన్నాము. మనం ఇంతసేపు పిల్లలకి, మహిళలకు అవకాశాల పైన మనం అవగాహన కల్పించుకున్నాము.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం గారికి, పీడీ మెప్మా స్వరూపరాణి మేడం గారికి, మెడికల్ ఆఫీసర్ గారు, ఇతర డిపార్ట్మెంట్ సంబంధించిన తల్లులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మరి మనం చాలా విషయాలు అప్పటి నుంచి మా చర్చించుకోవడం జరుగుతుంది, మాట్లాడుకో రూపొందించడం జరిగింది. సో ఒక్కసారి గట్టిగా మేడం.
చేయకుండా ఇక్కడ మహిళలు ఉన్నారు, మీరంతా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో ఉన్నారా? ఇమ్మీడియట్గా ఆర్పీస్, ఓపీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని గ్రూప్గా ఫామ్ చేయండి. గ్రూప్ ఫామ్ చేసిన తర్వాత.
అన్నీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఉచితంగా తీసుకున్నాను. నా ఇప్పుడు నా నా పాప ఈశాని, తను అంగన్వాడీ స్కూల్లో జాయిన్ చేయించాను. తను చాలా వెయిట్ లాస్ అయింది పోయిన one month. One month weight loss అయినందుకు మేడం నాకు సజెషన్ ఇచ్చింది, ఈ డైట్ వాడమని చెప్పారు. నేను అదే డైట్ ఫాలో అయ్యాను. తను చాలా ఇంప్రూవ్ అయింది. అండ్ ఫుడ్ కూడా తీసుకోవడం ఇంటికాడ తను అసలు అందరితో సరిగా మింగిల్ కాలేదు. ఇక్కడ అంగన్వాడీ స్కూల్ తీసుకొచ్చాక నా బిడ్డ బంతి భోజనం చేసింది వాళ్ళతోని. నాకు చాలా హ్యాపీ ఈ విషయంలో. నేను మేడం కూడా నేను చెప్పాను, వినోద మేడం గారికి. మళ్ళీ తనకు తానుగా తినడం, తనకు తానుగా హ్యాండ్ వాష్ చేసుకోవడం, అన్నీ నీట్నెస్గా మేడం చాలా చక్కగా నేర్పారు నా నా బిడ్డకి. నేను రామచంద్రపూర్ కాలనీ, భగత్ నగర్. అంత దూరం నుంచి నేను ఇక్కడికి వచ్చి నా బిడ్డను చేర్పించిన అంగన్వాడీ స్కూల్లో. తనక ఈ స్కూల్ కంటే ముందుగా నేను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ జాయిన్ చేయించా. ఒక టూ డేస్ పంపించాను నేను. టూ డేస్ పంపిస్తే తను ఒక ఎట్లా అంటే ఒక ఖైదీ లాగా చూసింది. నాకు నచ్చలేదు. ఫుడ్ వాళ్ళకు అంత ఫాస్ట్గా తినలేదు. కానీ ఆమె ఏం చేసింది, స్పూన్తో ఇట్లా లోపలికి నొక్కేసింది. ఆ పాప వెంటనే కన్నీళ్ళు ఇట్లా కార్చింది. అది చూసి అంటే నేను తల్లి ఉండంగానే తను నేను నేనున్నా కాబట్టి నా బిడ్డను బాగా చూసుకుంది. నేను లేకపోతే తనని ఇక తనకు నచ్చినట్టే చూడడం. నాకు అది నచ్చలేదు, ఇది నేను చూసినా నా కళ్ళారా నేను చూసినా నాకు అది నచ్చక నేను ఈ మేడం దగ్గరనే నేను బతిలాడుకున్నా. నువ్వు అంత దూరం కదరా అంటే, మేడం లేదు మేడం, మీలాగా ఎవరు చూసుకోరు, నేను చూసుకున్నట్టుగా నా బిడ్డను మీరు చూసుకుంటారు. సో నేను ఇక్కడనే వేస్తా, ఎంత దూరం అయినా పర్లేదు మేడం, నేను ఇక్కడనే వేస్తా అని చెప్పి నా బిడ్డను మేడం దగ్గర చేర్పించాను. ఇప్పుడు నేను సో హ్యాపీ. నా బిడ్డ ఇప్పుడు మంచిగా మంచిగా చదువుతుంది. తను అంత చిన్న ఏజ్ అయినా కానీ బాగా చదువుతుంది, అందరితో మంచిగా మింగిల్ అవుతుంది. మేడానికి ఎన్ని గురువు రుణం తీర్చుకోలేము. నేను నా నా బిడ్డ విషయంలోనైతే నేను చాలా గ్రేట్.
అట్లాంటి పిల్లలకి సపరేట్గా భవిత కేంద్రం అని ఒకటి ఏర్పాటు చేశారు. అది మేడం వాళ్ళు చెప్తేనే తెలిసింది నాకు కూడా. ఆ మేడం రమా మేడం, మా అంగన్వాడీ టీచరు, ఆమె చెప్పింది. ఆమె చెప్పిన కాడి నుంచి నేను బొమ్మకాలు భవితా కేంద్రానికి మా అబ్బాయిని పంపిస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీ పక్క వాళ్ళు ఉన్నా కూడా అంగన్వాడీ టీచర్లకి మీరు ఇన్ఫార్మ్ చేశారంటే వాళ్ళు ఆ పిల్లలకి ఏమైనా గవర్నమెంట్ ద్వారా అందేటి అన్నీ వాళ్ళు హెల్ప్ చేస్తారు మనకి. కాబట్టి మన పిల్లలే కాకుండా మన పక్కన ఎవరైనా ఉన్నా కూడా ఇట్లాంటి హ్యాండిక్యాప్డ్ పిల్లలు వాళ్ళని కంపల్సరీ ఇట్లా అంగన్వాడీ మేడం వాళ్ళకి మీరు చెప్పండి. మీరు అలా చెప్తే వాళ్ళు తీసుకెళ్ళి పిల్లల్ని సపరేట్ భవితా కేంద్రం అని ఉంది, అందులో వేస్తారు. మాకైతే ఈ టీచర్ల వల్ల భవితా కేంద్రం అనే ఆపర్చునిటీ మాకు అందింది. ఆ ఆపర్చునిటీ ఇచ్చిన రా రమా మేడంకి నేను thanks చెప్తున్నాను.
వల్ల చాలా విషయాలు మీకు తెలుస్తుంది. అంటే మనం ఏదో ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఒక వంద మంది మహిళలు, ఇరవై రెండు వందల మంది మహిళలు వస్తేనే మాట్లాడతామనేది కాకుండా ఇరవై మంది వచ్చిన ప్రతి శుక్రవారం, అంటే ఏదో ఒక నెలలో ఒక ఒకటే మీటింగ్ పెడితే కొంతమంది వస్తారు, కొంతమంది రారు అనే ఉద్దేశంతో, మహిళలు సాధారణంగా ఇంటి నుంచి బయటకి రాదు అనే ఉద్దేశంతో ప్రతి శుక్రవారం ప్రతి అంగన్వాడీ కేంద్రంలో సో ఒక అంగన్వాడీ సిబ్బంది ఉంటారు, టీచర్ హెల్పర్ ఉంటారు. దాంతోపాటు మెడికల్ ఆఫీసర్ గారు వారు ఏఎన్ఎం ఆశాలు అందరినీ తీసుకొని ఒక క్యాంప్ ఏర్పాటు చేస్తారు. సో అలాంటి క్యాంప్స్ మనకి గ్రామ స్థాయిలో, అంగన్వాడీ స్థాయిలో జరిగిన వల్ల ఇప్పుడు ఎంతమంది మహిళలు వచ్చినా, అంటే ఇరవై మంది వచ్చినా వంద మంది వచ్చినా, ఇప్పుడు వాళ్ళకి కొన్ని ప్రభుత్వం ఇచ్చే పథకాలు కానీ, నైపుణ్యం నేర్చుకునే ఇది సంఘాలు ఉండొచ్చు, ఇంకా ఇతరు ఏదైనా లోన్ గురించి ఉండొచ్చు, ఇంకా వేరే సౌకర్యాలు ఉండొచ్చు, అన్ని గురించి ఇప్పుడు మనం తెలియచేస్తున్నాము. సో దాదాపు ఒక ఒక సంవత్సరం ఒక సంవత్సరం నర దాటింది ఈ ప్రోగ్రామ్ చేసి. దీనివల్ల మనకి చాలా వాటికి ఫలితాలు కనిపిస్తుంది. ఏంటంటే ముఖ్యంగా మనం ఇక్కడ ఈ జిల్లాలో చూసేటప్పుడు మహిళలకి రక్తహీనత అనేది చాలా ఎక్కువ ఉండేది. సో దానివల్ల డెలివరీ టైంలో కానీ, గర్భిణి ఉన్నప్పుడు, తర్వాత తల్లి ఒక కొత్తగా తల్లి పాలు ఇచ్చే తల్లు తల్లి ఉన్నప్పుడు చాలా వాటికి రకరకాల సమస్యలు తల్లిలు గురి అయ్యారు. సో ఇప్పుడు రక్తహీనత చాలా వాటికి తగ్గిపోయింది. సో పదమూడు సంవత్సరం దాటిన బిడ్డలు ఉండొచ్చు, వాళ్ళకి కూడా చాలా రకాలు అడాలసెంట్ కానీ ఈ ఋతుస్రావ వల్ల కూడా కొన్ని ఇష్యూస్ వస్తుంది. అలాంటి సమస్య గురించి మనం శుక్రవారం సభలో మాట్లాడిన వల్ల తక్కువ తక్కువ మహిళలు అంటే చిన్న చిన్న గ్రూప్స్లో వచ్చిన వల్ల వాళ్ళతో ఒక ప్రత్యేకంగా మాట్లాడిన తర్వాత చాలా వాటికి మనకి ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. సో ఇలాంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ మనము ప్రతి ప్రతి అంగన్వాడీ కేంద్రంకి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ ఉంటుంది. సో సో ఇక్కడ మన గురించి మాట్లాడితే ఇప్పుడు పిల్లల గురించి మాట్లాడితే ఇద్దరు తల్లిలు మాట్లాడారు, అంటే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు మీకు చెప్పారు. అంటే మనం ఒకటే మనం బాగానే చేస్తున్నాము, బాగానే జరుగుతుంది అన్ని కార్యక్రమం చెప్తే ఎవరు కూడా నమ్మరు. కాబట్టి ఇప్పుడు తల్లిలు ఎక్కడికి వస్తారు? చాలామందికి ప్రైవేట్లో డెలివరీ ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు, చాలామందికి గవర్నమెంట్లో డెలివరీ జరిగి ఉండొచ్చు, కొంతమంది పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పిల్లలు మన ప్రభుత్వ పాఠశాలలకి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. సో వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఎట్లా ఉంది, వాళ్ళ పిల్లల కోసం ఎంత ఖర్చు పెడితే, లేకపోతే ఆరోగ్యం కోసం ఎంత ఖర్చు పెడితే వాళ్ళకి ఏం లాభం వస్తుంది అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళ అభిప్రాయం మీద ఒకరికి ఒకరి మీద నమ్మకం వస్తుంది అనే ఉద్దేశంతో ఇలాంటి సభ మేము పెడుతున్నాం. సో ఇక్కడ మనం చూస్తే ఇద్దరు తల్లిలు మాట్లాడారు, వారి అభిప్రాయం చెప్పారు. సో ముందుగా తను మాట్లాడేటప్పుడు చెప్పింది ప్రైవేట్కి పంపించింది అనేది. రెండు రోజులు తనకి అర్థమైపోయింది ఇక్కడ మన మనం లేకపోతే మన పిల్లలకి సరిగా చూడరు అనేది, ఇది వాస్తవం. సో కనీసం ప్రీ స్కూల్ అంటే ప్రీ స్కూల్ చిన్న పిల్లలకి మనము అనవసరంగా ప్రైవేట్లో పంపించి డబ్బులు ఎందుకు వృధా చేయాలనేది మా ఆలోచన. ఎందుకంటే అంగన్వాడీ కేంద్రంలో అంటే చదువుతో పాటు ఆరోగ్యం గురించి కూడా ఖచ్చితంగా మీకు అన్ని రకాల అవగాహన తల్లులకి ఇస్తారు. ఇప్పుడు అనుకోండి మీ పిల్లలు ప్రైమరీ స్కూల్ కానీ ప్రీ ప్రైమరీ వెళ్తారు ప్రైవేట్లో, వాళ్ళు అక్కడ సరిగా మీరు పంపించిన టిఫిన్ బాక్స్ తింటున్నారా కాదా, అసలు తినిపించడమే గొప్ప విషయం. అసలు ఏ విధంగా తినిపిస్తున్నారో అది కూడా మనం అసలు ఊహించడమే గొప్ప. అసలు తినిపించరు, పిల్లలకు చెప్తారు తినమని చెప్తారు. సో చిన్న పిల్లలు ప్రీ స్కూల్ పోయే చిన్న పిల్లలు ఎలా తింటారు? తల్లులు ఎంత గారాలు పెట్టి ఇంట్లో తినిపిస్తారు. అంగన్వాడీ కేంద్రం వచ్చినా టీచర్లు కూర్చోపెట్టి అన్నీ నేర్పించి తినిపిస్తారు. కానీ ప్రైవేట్ స్కూల్కి వెళ్తే అట్లాంటి ఏం ఉండవు. సో పిల్లలు తింటున్నారా కాదా, ఆరోగ్యపరంగా మంచిగానే ఉన్నారా కాదా, ఇంటి నుంచి ఇక్కడికి వచ్చి కొంతమంది పిల్లలకి బాగా అంటే లోపపోషణాలు ఉంటుంది. లోపపోషణాలు ఉంటే ఏమవుతుంది, స్కూల్కి పోయినాక వాళ్ళకి నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది, యాక్టివ్గా ఉండలేరు, ఆడలేరు. కొంచెం ఆడినా కొంచెం ఏమైనా చేసినా నీరసం అనిపిస్తుంది, ఆయాసం అనిపిస్తుంది, కూర్చుంటారు. కానీ అక్కడ టీచర్ ఏం చెప్తారు, మీ పిల్లవాడు బాలేదు, యాక్టివ్ లేదు, అసలు బుద్ధి లేదు, ఏం గమనించలేకపోతున్నారు, పదిసార్లు చెప్పినా ఏం స్పందించలేకపోతున్నారు అని చెప్తారు. సో ఇక్కడ ప్రాబ్లం చదువుది కాదు. అంటే ఐదు నెలల ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, జస్ట్ ఐదు నెలల దాదాపు ఉన్నప్పుడు అది దాన్ని ముందు చేయరాదు, తర్వాత చేయరాదు. సో ఆ టైంలోనే పర్టికులర్గా మీరు చెప్తేనే, అంటే మీకు ఎవరైనా చెప్తేనే మీరు పోయి గవర్నమెంట్ హాస్పిటల్లో చక్కగా టిఫా స్కాన్ చేయొచ్చు. టిఫా స్కాన్ చేస్తే పిల్లలకి ఏమైనా, ఇప్పుడు హార్ట్ గురించి చెప్పారు కాబట్టి హార్ట్లో ఏమైనా హోల్ ఉందా, ఏమైనా ఈ ఆర్గన్స్ సరిగా డెవలప్ అవుతలేదు, బ్రెయిన్లో ఏమైనా ఇష్యూ ఉందా, ఇలాంటి దివ్య అంటే దివ్యాంగులు ఏమైనా అవకాశం ఉందా అని తెలుస్తుంది. సో ముందుగా తెలిస్తే మీరు ఏమైనా దానికి తగినట్టు చర్యలు అప్పటికప్పుడు తీసుకోవచ్చు.